ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు నెమ్మదిని కలుగచేస్తూ ఉన్నది, సమాధానమును కలుగచేస్తూ ఉన్నది, ధైర్యమును మరి కలుగచేస్తూ ఉన్నది. ప్రతి ఉదయము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దర్శిస్తూ ఉండగా దేవుని యొక్క వాక్యమునకు విధేయత చూపుదాం. ఈ దినమును మన ప్రభుతోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నాలుగో వచనమును ధ్యానం చేసుకుందాం. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్దెలలో నూనె తీసుకొని పోయిరి. మరి ఒకసారి చదువుదాం. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్దెలలో నూనె తీసుకొని పోయిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనందరికీ తెలిసిన వాక్య మరి యొక్క అనుభవము ప్రియ దేవుని బిడ్డలారా, అందరికీ కూడా పరిచయం ఉన్న మరి వాక్యము ఈ సందర్భము. బుద్ధి కలిగిన కన్యకల గురించి ప్రతి ఒక్కరు కూడా మరి తెలియచేస్తూ ఉంటారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, పై వచనంలో ఉంటుంది కదా, మూడో వచనంలో బుద్ధి లేని వారు తమతో తమ సిద్ధెలలో నూనె తీసుకొని పోలేదు, కానీ ఎవరైతే బుద్ధి కలిగిన వారుగా మరి ఉన్నారో వారు తమ సిద్ధెలలో నూనెతో కూడా బయలుదేరారు. ఈ ఉదయకాలము నీవు కూడా నీ పనుల కొరకు నీవు ఉపక్రమించవలసిన సమయం ఉదయమున లేచి, ప్రియ సహోదరి సహోదరుడా, అవును, ఈ దినము నువ్వు చేయవలసిన పనులు నీ ఉద్యోగంలోనికి, నీ యొక్క బిజినెస్లోకి, లేక నీవు చదువుతున్న స్థలములోనికి ఈ ఉదయకాలము ఏ పనైతే నీవు తలపెట్టి ఉన్నావో మరి దానికి వెళ్లే ముందుగా బుద్ధి కలిగిన వారుగా మన సిద్ధెలలో నూనె తీసుకొని పోయే అనుభవం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా, అవును, నూనె అనగా మరి దేవుని యందు విశ్వాసమును సూచిస్తూ ఉన్నది, అలానే నమ్మకత్వాన్ని సూచిస్తూ ఉన్నది, నీతిని సూచిస్తూ ఉన్నది, పరిశుద్ధతను సూచిస్తూ ఉన్నది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, బుద్ధి కలిగిన వారు తమ దివిటీలను వెలిగించుకోవటమే కాదు, కానీ తమ సిద్ధెలలో నూనెతో కూడా ప్రయాణించిన వారుగా, కదిలి మరి ముందుకి కొనసాగిన వారుగా మనం చూస్తూ ఉన్నాం. వారు ఎక్కడికి వెళ్ళినప్పటికీ, ఏ స్థలం ముందున్నప్పటికీ. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి వారితో పాటు ఆ యొక్క సిద్ధెలలో నూనెను తీసుకున్న అనుభవము, మరి వారు సిద్ధపాటును, వారి యొక్క మెలకువ స్థితిని మనకి తెలియచేస్తూ ఉన్నది. ఈ ఉదయకాలం ప్రభు మరి త్వరలో రాబోతూ ఉన్నాడు. మరి ఆయన రావడానికి సమయం ఆసన్నమవుతూ ఉన్నది. ప్రతి ఉదయమున లేచి మరి ఎన్నో ఈ లోక సంబంధమైన అనుభవాల చేత, విచారాల చేత, అయ్యో నా కుటుంబం, నా భవిష్యత్తు అనే ఆలోచనల చేత మన యొక్క జీవిత పయనము కొనసాగుతూ ఉన్న సమయంలో ప్రభు అంటున్నాడు, మరి ఆయన వచ్చే ఆ యొక్క అనుభవం మనకి తెలియచేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ గడి అయినను ఆ క్షణమైనను మనకు తెలియదు. కనుక ఆయన అంటున్నాడు కదా పదమూడవ వచనం, ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. మెలకువగా ఉండే అనుభవము, సిద్ధెలలో నూనె తీసుకొని పోయే అనుభవం. ఈ ఉదయకాలము ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మెలకువగా ఉన్నావా ప్రభువుని ఎదుర్కొనుటలో? అవును, నీ పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా, నీ పరిస్థితులు మరి ఎన్ని విధాలుగా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను బలహీనపరుస్తున్నప్పటికీ, నిన్ను భయపెడుతున్నప్పటికీ, నిన్ను కృంగజేస్తున్నప్పటికీ ఆధ్యాత్మికంగా నీవు బలవంతుడుగా ఉండాలి. అవును, తద్వారా నీవు అవును సిద్ధపాటుతో, మెలకువతో, బుద్ధి కలిగిన కన్యకలు వారి జీవితాల్లో కూడా ఎన్నో అనుభవాలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో కష్టతరమైన పరిస్థితులు వారు ఎదుర్కొన్నప్పటికీ వారి విశ్వాసాన్ని చేజార్చుకోలేదు, లోకముతో మమేకమవ్వలేదు, పాపముతో రాజీ పడలేదు. పరిశుద్ధతను కాపాడుకున్న బిడ్డలుగా, విశ్వాసాన్ని కాపాడుకున్న బిడ్డలుగా, తమ నీతిని కాపాడుకున్న బిడ్డలుగా మనకి కనిపిస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలము మన యొక్క జీవితాలలో కూడా మనము ఎక్కడికి వెళ్ళినా, మనము ఏ పని కలిగి ఉన్నా, ఏ ప్రయాణం కలిగి ఉన్నప్పటికీ కూడా మనతో కూడా మన పరిశుద్ధతను, మనతో కూడా మన నమ్మకత్వాన్ని ఆయన యందు, మనతో కూడా అవును ప్రియ దేవుని బిడ్డలారా మన నీతిని మనము కలిగి జీవించాలి. ఎక్కడున్నప్పటికీ కూడా అటువంటి మరి అనుభవాలలో మనము మెలకువ స్థితి కలిగి ఉన్నప్పుడు దుష్టుడు ఎంత మాత్రము కూడా మనలను ముట్టడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, బుద్ధి కలిగిన వారైతే, బుద్ధి లేని వారైతే చూడండి, తమ సిద్ధెల్లో నూనె తీసుకెళ్ళా కొంచెం నిర్లక్ష్యం, వారు దేవుని ప్రార్థిస్తా ఉన్నారు, దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నారు, మరి బైబిల్ చదువుతున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, కానీ కొంత బుద్ధిహీనత వారిని మరి నశింపజేయడానికి కారణమైనది. కనుక బుద్ధి కలిగిన వారిని పోలి మెలకువ స్థితి, ఆధ్యాత్మికముగా, ఆధ్యాత్మికమైన విలువలతో ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మరి ఈ లోకము దుష్టుని యందు ఉన్నదని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. దుష్టుని యందు ఉన్న ఈ లోకంలో మనము బుద్ధి కలిగిన కన్యకలను పోలి చురుకైన వారముగా మన పరిశుద్ధతను, మన విశ్వాసాన్ని చేపట్టుకొని విడువక నిత్యము ఆయనను మరి ఆయన కొరకు ఎదురు చూచే అనుభవము ఆయనతో కూడా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క విందులో పాలు పొందే అనుభవంలో మనము కొనసాగాలి. మనము ఈ లోకము అశాశ్వతమైనది, యుగయుగాలు తండ్రితో జీవించే అనుభవం మనకి ముఖ్యం. కనుక మరి ఒకసారి ప్రభు మనలను మేల్కొల్పుతూ ఉన్నాడు.
బుద్ధి కలిగిన వారు తమ సిద్ధులలో నూనెను తమతో కూడా తీసుకువెళ్ళిన అనుభవం మన యొక్క పరిశుద్ధతను, విశ్వాసాన్ని సూచిస్తూ ఉండగా దానిని మనం కాపాడుకుందాం, సరిచేసుకుందాం. దేవుని ఎదుట ప్రభువా రమ్ము అనే విధంగా సంసిద్ధులుగా అనుక్షణం ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా అటువంటి పరిశుద్ధత కలిగి మనము జీవిస్తూ ప్రభువుని మహిమపరుద్దాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, బుద్ధి లేని వారు తమ సిద్ధులలో తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. కొంచెం బుద్ధిహీనత, కొంచెం నిర్లక్ష్యం వారిని నశింపచేసిన అనుభవం చూస్తా ఉన్నాం. కానీ మెలకువ స్థితి కలిగి ఆ దినమైనను గడి అయినను తెలియదు కనుక మెలకువగా ఉండమంటున్నావు. అవును ప్రభువా, తండ్రి నీకు వందనాలు. మరి ఒకసారి ఉదయకాలం నాయనా నీ యొక్క బిడ్డలను మీరు దర్శించినందుకు స్తోత్రాలు. బుద్ధి కలిగిన వారు తమతో కూడా తమ సిద్ధులలో నూనెను తీసుకుని వెళ్ళారు. నూనె అనగా మా పరిశుద్ధ జీవితం, మా విశ్వాస జీవితం, నీ అందు నీతి కలిగిన జీవితాన్ని సూచిస్తూ ఉండగా మేము ఏ ప్రదేశములో ఉన్నా, ఉద్యోగ స్థలములో ఉన్నా, ప్రయాణములో ఉన్నా, కాలేజీలో ఉన్న, స్కూల్లో ఉన్న, బంధువుల మధ్య ఉన్న, స్నేహితుల మధ్య ఉన్న మా నీతిని, మా విశ్వాసాన్ని, మా పరిశుద్ధతను కాపాడుకుంటూ లోకముతో మమేకము కాకుండా ప్రత్యేకించబడిన బిడ్డలుగా దుష్టుడు తంత్రగొట్టి అనుక్షణము నీ బిడ్డలను శోధిస్తూ పాపమునకు అపవిత్రతకు లోను చేస్తూ ఉన్న ఆ యొక్క అనుభవాలలో మెలకువగా ఉండి తప్పించుకునే అనుభవం తండ్రి నీ బిడ్డలకు అనుగ్రహించమని, నీ కృపతో నింపమని, ఈ దినమంతటికి కావాల్సిన నీ యొక్క సంరక్షణకు, నీ యొక్క కృపకు నీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.